శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. లోకం దుఃఖంలో ఉన్నప్పుడు అతను చేసిన కార్యం చాలా గొప్పది. హిమవంతుడు శివుని చూసినప్పుడు ఆ సమయంలో ఉన్న రూపం చూసి భయపడి ఉండవచ్చు. ఈ విధంగా పలికి మునులు వెంటనే హిమవత్ పర్వతానికి వెళ్ళిరి. హిమవంతుడు వారిని సాదరంగా ఆహ్వానించి పూజించెను. ఋషులు అతనికి నమస్కరించి ఇలా పలికిరి: దేవుడైన పినాకపాణి నీ పుత్రికను స్వయంగా కోరుకొనుచున్నాడు. అందువల్ల అగ్నికి ఆహుతులు సమర్పించినట్టు నీ పుత్రికను శివునికి ఇచ్చి నీవు పునీతుడవు కమ్ము. ఇది దేవకార్యం. చాలా కాలం నుంచి దేవతలు దీనికోసం వేచి ఉన్నారు. జగత్తును ఉద్ధరించడం కోసం నీవు ఈ పని వెంటనే చేయవలెను. ఈ విధంగా పలికిన ఋషుల మాట విని హిమవంతుడు ఆనందపరవశుడై ఆ మాట కోసమే ఎదురుచూస్తున్న వాని వలె ఉక్కిరి బిక్కిరి అయి నోట మాట రాక చేతులు జోడించి నమస్కరించి వారితో ఇలా పలికెను: ఏ మహాఫలం కోసమైతే పుత్రికను పొందాలని కోరుకుంటారో అవన్నీ క్రమంగా జరుగుతున్నవి. మంచి కులము, రూపము, వయస్సు, అధికారము ఇవన్నీ ఉన్న అతను కోరనిచో అతన్ని పిలిచి పుత్రికను ఇవ్వరాదు. మరి దిక్కులే వస్త్రంగా కలవాడు, కోరికలు తీర్చువాడు, కాముని దహించువాడు, ఘోర రూపుడు అయిన వాణ్ణి నా పుత్రిక ఎలా సేవించింది? ఋషులు పలికిరి: దేవతలు దానవులు ఏ శంకరుని యొక్క పాదపద్మాలు సేవిస్తూ ఆనందిస్తున్నారో శంకరుని ఐశ్వర్యం ఎలా ఉంటుందో తెలుసుకో. ఎవరికి ఏ రూపం ఉపయోగపడుతుందో ఆ రూపాన్ని వారు చిరకాలం కోరుకుంటారు. ఈ బాల ఆ రూపాన్ని కోరుకొనుచు ఘోరమైన తపస్సు చేయుచున్నది. ఆమె దివ్యమైన వ్రతం ఆచరిస్తున్నది. ఆ వ్రతం ముగిసిన పిమ్మట తాపసులమైన మా మాటలు అనుసరించును. ఈ విధంగా పలికిన పిదప ఋషులు పర్వతరాజు పుత్రి అయిన పార్వతి తపస్సు చేయుచున్న ప్రదేశానికి వచ్చిరి. సూర్యుని తాపాన్ని, అగ్నిజ్వాలలను సహిస్తూ నిశ్చయ సంకల్పంతో తపమాచరిస్తున్న ఉమాదేవిని చూసిరి. ఆప్యాయతతో వారు పలికిన మాటలు విని పార్వతీదేవి ఇలా పలికెను: పినాకపాణి అయిన శివుని తప్ప నేను ఇంకెవరినీ కోరను. జీవులకు ఐశ్వర్యం ప్రసాదించువాడు, ఉన్నతుడు అయిన వాడు శివుడే కదా. ధీరత్వం, ఐశ్వర్యంతో కూడిన కార్యాలు చేయువాడు శివుడే కదా. పెద్ద ప్రమాణమున్న మహత్కార్యములు చేయువాడు శివుడే కదా. అసమాన సూర్యుడు ఎవరికంటే వేరే వస్తువు లేదో, అది ఆది అంతము లేని ఐశ్వర్యం ఎవరికి కలదో అతన్నే నేను శరణ పొందుతున్నాను. అతడందరికీ సమానుడు, దృఢమైన వాడు. అతని విపరీత కార్యములందరికీ తెలిసినవే. మునివరులు ఆ మాటలు విని పరమానందంతో కండ్లలో నీరు తిరిగినవి. ఆ బాలను అభినందించిరి. గొప్ప సంతోషంతో పర్వతపుత్రితో ఇలా పలికిరి: అహో పుత్రి, అత్యద్భుతం! మా హృదయాలకు ఆనందం కలిగించితివి. భవుని ఆశ్రయించిన నీవు మూర్తీభవించిన పరిశుద్ధ జ్ఞాన స్వరూపురాలవు. అద్భుతమైన పరమశివుని ఐశ్వర్యం మేము తెలియదుము. నీ యొక్క దృఢ నిశ్చయం తెలుసుకోవడానికే మేమిక్కడికి వచ్చాము. ఓ తన్వంగి, త్వరలోనే నీ కోరిక నెరవేరుతుంది. సూర్యుని కాంతి ఉన్నప్పుడు రత్నం యొక్క కాంతి ఇంకెందుకు? పదార్థముల నుంచి వర్ణమును విడదీయలేనట్లు శివుని నీ నుంచి విడదీయలేరు. మేము ఇప్పుడు వెళ్ళి అనేక ఉపాయాలతో శివుని యాచించెదము. మా హృదయాల్లో కూడా ఇదే కోరిక ఉన్నది. నీవు బుద్ధియు నీతియు అయి ఉన్నావు. అందువల్ల శంకరుడు నీ కార్యం తప్పక నెరవేరుస్తాడు.
ఈ విధంగా పలికిన ఋషులను గిరికన్య పూజించెను. అటుపై వారు హిమాలయ పర్వతాల్లో ఉన్న ఉన్నత శిఖరానికి వెళ్ళిరి. గంగాజలాలతో తడిసిన దేహం కలిగి కపిలవర్ణం కలిగిన జటలు ధరించిన ఋషులు చేతిలో మందార పువ్వులను చేతిలో పట్టుకుని వెళ్ళుచుండగా తుమ్మెదలు వారిని అనుసరించెను. వారు పర్వత శిఖరమును చేరి అచట శంకర్ని ఆశ్రమం దర్శించిరి. అచట ఉన్న ప్రాణులన్నీ ఎంతో శాంతంగా ఉన్నవి. ఆ వనమంతా ఎంతో స్థిమితంగా ఉంది. అక్కడ జలములు నిశ్శబ్దంగా అన్ని వైపులా ప్రవహించెను. అక్కడ చేతిలో దండం పట్టుకుని నిలుచున్న వీరకుని చూసిరి. వచ్చిన పనిని దృష్టిలో పెట్టుకుని వారు వినయంతో మధురంగా ఇలా పలికిరి: దేవతల కార్యార్థమై త్రినేత్రుడైన శంకరుని దర్శించుటకు వచ్చితిమి. ఓ వీరకుడా, నీవే మాకు గతివి. కాలయాపన కలగకుండా స్వామిని దర్శించినట్లు చేయవలెను. ప్రతిహారిని మొదట అభ్యర్థించి తర్వాత స్వామిని దర్శించవలెనంటే నియమం. ఈ విధంగా పలికిన ఋషుల మాటలు విని వీరకుడు గౌరవంతో ఇలా పలికెను: ఓ ఋషులారా, శివుడు ఇప్పుడే యజ్ఞం చేయుటకు సాయంకాల సంధ్యా స్నానానికై గంగానదీ తీరానికి వెళ్ళెను. కొంత తడవు వేచి ఉండండి. మీరు త్వరలోనే శివుని దర్శించగలరు. దప్పికగొన్న చాతక పక్షి వర్షాకాల నీటి కోసం వేచి ఉన్నట్లు కార్యకుశలురైన మునులు శివుని కోసం నిరీక్షించిరి. అనంతరం మృగచర్మం ధరించి వీరాసనంలో కూర్చున్న శివుని వీరకుడు సమీపించి శివునికి మోకరిల్లి మోకాలపై నిలబడి నమస్కరించి ఇలా పలికెను: స్వామి, అమిత తేజోవంతులైన మిమ్మల్ని దర్శించుటకు సప్త ఋషులు వచ్చారు. వారు నేను దర్శించుటకు ఆజ్ఞ ఇచ్చి ఆ తర్వాత మీరు ధ్యానమునకు ఉపక్రమించండి. మహానుభావుడైన వీరకుడు పలికిన మాటలు విన్న ధూర్జటి కంటిరెప్పల సైగతో వారిని లోపలికి పంపించమని చెప్పెను. స్వామి అనుజ్ఞ గ్రహించిన వీరకుడు తలను ఊపి కొంత దూరంలో ఉన్న సప్త ఋషులను శివుని దర్శనానికి రమ్మని చెప్పెను. కృష్ణాజినం ధరించిన వారందరూ తమ జటలను కట్టుకొని శివుని దివ్య తపోవేదికకు వచ్చిరి. రెండు చేతులతో పుష్పములను తీసుకువచ్చి శివుని దివ్య పాదములను పూజించి అందరూ శివుని చూసి ఆనందంతో ఆప్యాయతతో ఇలా పలికిరి: ఆహా, ఈనాడు మేము కృతార్థులమయ్యాము. పుణ్యములకు నిధులు దేవతలు చేసి నమస్కరించబడిన పాద పల్లవాలను దర్శించాము. లోకరక్షణార్థం మేము ఏమి చేయవలనో ఆదేశించవలెను. సర్వజ్ఞుడైన శివుడు వారి మాట విని నవ్వి, మీ మనసులో ఉన్న కార్యమేదో దాన్ని నిర్వర్తించండి అని మునిసత్తములతో పలికెను. శివుడు ఆ విధంగా పలకగా ఋషులు వెంటనే పర్వతపుత్రి పార్వతి ఉన్న ప్రదేశానికి వచ్చి పార్వతీదేవితో ఇలా పలికిరి: రమ్యమైన మనోహరమైన ప్రియమైన నీ రూపాన్ని తపస్సుతో నాశనం చేయవద్దు. శంకరుడు ప్రసన్నుడయ్యాడు. నిన్ను వివాహం చేసుకొనును. ఈ విషయమై నీకన్నా ముందు నీ తండ్రిని అడిగాము. నీ తండ్రితో కలిసి నీవు ఇంటికి వెళ్ళు. మేము కూడా మా నివాసాలకు వెళ్ళెదము. ఋషులు ఈ విధంగా పలకగా తపస్సుకు ఖచ్చితంగా ఫలితములు లభించునని భావించి పార్వతీదేవి వెంటనే తండ్రి యొక్క దివ్య మందిరానికి వెళ్ళెను. హరుని దర్శనానికి ఉవ్విళ్ళూరుచున్న పార్వతీదేవికి ఆ రాత్రి కొన్ని వేల సంవత్సరాల వలె అయ్యెను. ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో సఖియులు పార్వతీదేవికి అనేక మంగళకరమైన కర్మలను క్రమక్రమంగా చేసిరి. మూర్తీభవించిన రూపం ధరించిన ఋతువులు ఈమెకు శుభం కలిగించుటకు పర్వతంలో ఈమెను సేవించిరి.
వాయువు వీచుచూ సుఖమును కలిగించెను. ఆ భవనాన్ని లక్ష్మీదేవి స్వయంగా అనేక విధాలుగా అలంకరించెను. కాంతి అన్ని భావములలోనూ చేరినది. బుద్ధి అంతటా నిండినది. చింతామణి మొదలైన రత్నాలు పర్వతం చుట్టూ నిలిచినవి. అనేక విధములైన లతలు, కల్పవృక్షం మొదలైన మహావృక్షాలు అచ్చటికి వచ్చినవి. మూర్తీభవించిన ఔషధులు దివ్య ఔషధులతో కలిసి అక్కడికి వచ్చెను. రసములు ధాతువులు ఆ పర్వతానికి దాసులయ్యెను. దాసులందరూ వారి వారి పనుల్లో మగ్నమైరి. సమస్త నదులు, సముద్రాలు, స్థావర జంగమాలన్నీ అచ్చటికి వచ్చి హిమవంతుని మహిమను పెంచెను. ఋషులు, ఉరగములు, యక్షులు, గంధర్వులు, కిన్నెరులు వీరంతా అలంకార వస్తువులు సిద్ధం చేసుకుని ఆ గంధమాదన పర్వతానికి వచ్చిరి. బ్రహ్మకు శివుని యందు ఆప్యాయతతో కండ్ల వెంబడి నీరు కారగా చంద్రుని శివుని జటాజూటంలో అలంకరించెను. కానీ చాముండు కపాలమాలను శివుని మెడలో వేసెను. పిదప కాళీ శంకర, దైత్యుల కులమును నాశనం చేసి నన్ను రక్తంతో తృప్తిపరచు కుమారుని నీవు సృష్టించు అని పలికెను. విష్ణువు ఉజ్వలమైన కంఠాభరణాన్ని, భుజంగాభరణం తీసుకువచ్చి శివుని ముందు నిలిచెను. ఇంద్రుడు చెమటలు కారుతూ మేధస్సుతో నానిన ఏనుగు చర్మంతో వచ్చెను. వాయువు మనోవేగంతో తీక్ష్ణంగా వీచి హిమవంతుని వలె ప్రకాశిస్తున్న శివుని వాహనం నందిని అలంకరించెను. సూర్యచంద్రులు అగ్ని శంకరు నేత్రములలో ప్రకాశించిరి. వెండి వలె ప్రకాశిస్తున్న చితి భస్మ కపాలంలో నింపి తెచ్చిన దానితో లోకసాక్షులు లోకనాథుని అలంకరించిరి. మానవుల దుమ్ములతో మాల కట్టి భయంతో యముడు దూరంగా నిలిచెను. కుబేరుడు అనేక ఆకారములను రత్నభూషణాలు తీసుకువచ్చెను. శివుడు వాటిని నిరాకరించి శివుడు స్వయంగా పాముల కంకణములుగాను తక్షకుని కర్ణాభరణంగాను ధరించెను. ఈ విధంగా అందరూ శివుని వివిధ రకాలైన వస్తువులతో అలంకరించిరి. భూదేవి ఎంతో ఆసక్తితో కొత్త ధాన్యాన్ని రసముల నిండిన ఔషధులతో సర్వభావాలతో అచ్చటికి వచ్చెను. సర్వజ్ఞుడైన వరుణుడు నానా రత్నాలతో కూడిన ఆభరణాలను వివిధ రకాల పుష్పాలను తీసుకువచ్చి సిద్ధంగా నిలిచెను. బంగారు ఆభరణాలతోనూ వెండి పవిత్రంతోనూ అగ్ని అచ్చట నిలిచెను. వాయువు మందమందంగా వీచుచూ స్వామికి సుఖస్పర్శ కలిగించుచుండెను. వజ్రాయుధం అలంకారంగా గల ఇంద్రుడు శివునికి ఆనందంతో చంద్రుని వలె ప్రకాశిస్తున్న గొడుగును పట్టెను. గంధర్వ శ్రేష్ఠులు పాడిరి, అప్సరగణములు ఆడిరి. గంధర్వులు కిన్నెరలు వాద్యములను అతిమధురంగా వాయిస్తూ గానం చేసిరి. ముహూర్తములు ఋతువులు కూడా పాడిరి, నాట్యం చేసిరి. చపలులైన గణములు హిమవత్ పర్వతాన్ని అల్లకల్లోలం చేసిరి. భగుని నేత్రమును నాశనం చేసిన విశ్వకర్త అయిన ఆ స్వామి భార్యతో కూర్చిన శాస్త్రంలో చెప్పబడిన విధంగా వివాహక్రియలు చేయుచుండెను. గిరిరాజైన హిమవంతుడు ఈశ్వరునికి అర్ఘ్యం సమర్పించెను. దేవతలు ఇది చూసి వినోదంగా మాట్లాడిరి. ఆ రాత్రికి శివుడు భార్యతో సహా అక్కడే ఉండెను. మర్నాడు ఉదయం గంధర్వుల గానంతో అప్సరసుల నాట్యంతో లేచెను. హిమవంతునితో నేను బయలుదేరుతానని చెప్పి వాయువేగం గల శృంగిపై కూర్చుని పార్వతీదేవితో సహా మందరగిరి పర్వతానికి బయలుదేరెను. నీలలోహితుడైన శివుడు ఉమాదేవితో సహా వెడలగు పర్వతరాజు వెడలగా పర్వతరాజు హిమవంతుడు బంధుమిత్రులతో పుత్రికను కన్న తండ్రి పుత్రికను యోగ్యుడైన వరుని చేతిలో పెట్టిన తర్వాతనే మనసు శాంతించును అని పలికెను. శివుడు పట్టణాలలో ఉన్న ఉద్యానవనములలో జనసందడి లేని మనోహరమైన వనాలలో సంతోషం నిండిన మనసుతో పార్వతీదేవితో విహరించెను. ఈ విధంగా ఎంతో కాలం గడిచిన పిమ్మట పార్వతీదేవి తన చెల్లెలతో కలిసి బొమ్మలతో పుత్రుడు అని పేరు పెట్టుకొని ఆటలాడుచుండెను. ఒకసారి పార్వతీదేవి గంధపు నూనె శరీరానికంతా పట్టించుకుని పిండితో శరీరంపైనున్న మలినం తొలగించుకొనెను. కింద పడిన ఆ మన్నుతో పార్వతీదేవి ఏనుగు శిరస్సు గల ఒక మనిషి రూపం చేసెను. పార్వతీదేవి ఆట ఆడుతూ ఆ ఆకారాన్ని పావన గంగాజలంలో పడవేసెను. నీటిలో పడినంతనే ఆ బొమ్మ పెద్ద శరీరం గల ఆకృతిగా పెరిగెను. అలా పెరుగుతూ పెరుగుతూ ఆ శరీరంతో ప్రపంచమంతా నిండిపోయెను. అప్పుడు పార్వతీదేవి మరియు గంగాదేవి పుత్ర అని పిలిచిరి. దేవతలు ఏనుగు ఆకారం గల ఆ రూపాన్ని గంగేయునిగా పూజించిరి. పితామహుడు గజాననుకి గణాధిపత్యం ఇచ్చెను. పార్వతీదేవి తిరిగి ఆడుకుంటూ ఒక చెట్టును తయారు చేసెను. చిగురించిన ఆ చెట్టే అశోక వృక్షం. విప్రులలో ముఖ్యుడు దేవపురోహితుడైన బృహస్పతి దానికి సంస్కారాలు చేసి పెంచిరి. అనంతరం మునులు దేవతలు పార్వతీదేవితో ఇలా పలికిరి: ఓ దేవి, నీవు చూపించిన ఈ దారికి మేము ఆచరించవలసిన మర్యాదలు ఏర్పరచాలి. పుత్రుని వలె భావిస్తున్న ఈ చెట్టు పుత్రుని వలన ఏమి ఫలం లభించును? మునులు ఈ విధంగా అడగగా పార్వతీదేవి గొప్ప ఆనందంతో పావన వాక్యం ఇలా పలికెను. నీరులేని గ్రామంలో ఒక బావిని తవ్వించువాడు అతడు ఆ బావిలో ఎన్ని చుక్కల నీరు ఉండునో అన్ని సంవత్సరాల కాలం స్వర్గంలో వసించెను. 10 బావులకు సమానం ఒక కోనేరు, 10 కోనేరులకు సమానం ఒక లోతైన మడుగు, 10 మడుగులకు సమానం ఒక పుత్రిక, 10 మంది పుత్రికలకు సమానం ఒక చెట్టు. ఇదే నేను ఏర్పరిచిన లోక నడత. ఇది శుభమైనది. పార్వతీదేవి ఇలా పలికిన పిదప బృహస్పతి మొదలైన వారు పార్వతీదేవికి నమస్కరించి తమ నెలవులకు వెళ్ళిరి. వారు వెడలిన పిదప శివుడు కూడా పార్వతీదేవి చెయ్యిని పట్టుకుని స్వగృహానికి వెళ్ళెను. ఆ గృహం గొప్ప హర్షమును కలిగించెను. ఆ గృహాన అనేక ప్రాసాదములతోనూ గోపురములతోనూ కూడి ఉన్నది. ముత్యాలు దండలతో అలంకరించబడినది. అనేక వేదికలతోనూ బంగారు తీగలతో కట్టబడిన లతలతోనూ నిండి ఉంది. మనసుకు ఆహ్లాదం కలిగించే క్రీడాగృహం పూలు చల్లబడే గొప్ప పరిమళాన్ని వెదజల్లుతున్నది. ఆ పరిమళానికి తుమ్మెదలక్కడే తిరుగుతున్న ఝుంకారములు చేయుచున్నవి. కిన్నెరలు ఉచ్చస్వరంతో సంగీత గృహములతోనూ సుగంధభరితమైన ధూపంతోనూ నిండి ఉంది. క్రీడిస్తున్న నెమళ్ళ ప్రతిమలతోనూ హంసల గుంపులున్న స్ఫటిక స్తంభములతోనూ తోరణాలతోనూ ఉన్నవి. పద్మరాగాలతో చేయబడిన నిర్మించబడిన గోడలలో చిలుకలు తమ ప్రతిబింబాలను చూసి నిజమైన చిలుకలను భ్రమించినవి. శివుడు పార్వతీదేవితో ఆటలాడుటకు ఉపక్రమించెను. నిర్మలమైన ఇంద్రనీల మణులు పొదగబడిన ఆ స్థలంలో వారిద్దరూ ఆడుచుండిరి. వారిద్దరూ వినోదంతో సుఖించుచుండిరి. వారిరువురు ఈ విధంగా క్రీడించుచుండ ఆకాశంలో ఒక గొప్ప శబ్దం వినబడింది. ఆ శబ్దం విని పార్వతీదేవి కుతూహలంతో ఆ శబ్దం ఏమిటని శంకరుని అడిగెను. శంకరుడు నవ్వుతూ, ఇలా చెప్పెను. దేవి, నీవు దీన్ని ఏనాడూ చూడలేదు. వీరు నాకు ప్రియమైన గణపతులు. వారు పర్వతాల్లో ఆడుకొనుచున్నారు. పూర్వం వీరు తపస్సుతోనూ బ్రహ్మచర్యంతోనూ నామస్మరణతోనూ క్షేత్రాలు ఆశ్రయించి నన్ను సంతోషపరిచిరి. వారు నా వద్దకు వచ్చారు. వారి కోరిన రూపం ధరించగల శక్తి కలిగిన వారు, గొప్ప ఉత్సాహం కలవారు, గొప్ప రూపం గలవారు, గొప్ప గుణములు కలవారు. వీరి బలమును కార్యములను చూసి నేను విస్మితుడనయ్యాను. దేవతలతో కూడిన ఈ సమస్త సృష్టిని నాశనం చేయగల సామర్థ్యం కలవారు వీరు. బ్రహ్మ, చంద్రుడు, ఇంద్రుడు, గంధర్వులు, మహోరగములు, కిన్నెరలు వీరందరూ నన్ను వదిలినా నాకు దుఃఖం లేదు. కానీ వీరు నన్ను విడిస్తే నాకు సంతోషం లేదు. చార్వాంగి పర్వతాల్లో క్రీడిస్తున్న వీరు నాకు హృద్యులు. ఆ మాటలు విని పార్వతీదేవి వారిని చూడవలనన్న ఆశతో కిటికీలో నుంచి బయటకు చూసెను. వారిలో కొందరు కృశించిన శరీరం కలవారు, కొందరు పొడగైన వారు, కొందరు పొట్టివారు, కొందరు పెద్ద పొట్ట కలవారు, కొందరు పులుల వంటి ముఖం కలవారు, కొందరు ఏనుగుల వంటి ముఖం కలవారు, కొందరు మేక రూపంతోనూ కొందరు గొర్రె రూపంతోనూ ఉన్నారు. ఇంకా కొందరు అనేక రకాలైన జంతు రూపములు గలవారు. కొందరి నోటి నుంచి అగ్నిజ్వాలలు వెడలుచున్నవి. కొందరి ముఖములు సౌమ్యంగాను, కొందరి ముఖములు భయంగా ఉన్నవి. కొంతమంది ముఖములు నవ్వుతూ, కొందరు నల్లని జటలతోనూ, కొందరు పక్షిముఖములతోనూ, కొందరు దేవముఖంతోనూ, కొందరు పట్టు వస్త్రాలతో, మరికొందరు వివిధ జంతువుల చర్మాలతో, కొంతమంది నగ్నంగాను కొంతమంది విరూపులుగాను ఉన్నారు. కొందరు ఆవు చెవులతో, కొందరు ఏనుగు చెవులతో, కొందరు అనేక ముఖాలతో, మరికొందరు అనేక ఉదరాలతో, కొందరు అనేక కాళ్ళు చేతులతో ఉన్నారు. వీరంతా దివ్యాస్త్రాలు చేత ధరించిరి, అనేక రకాలైన పువ్వులు ధరించిరి, వివిధ రకాలైన కవచాలు ధరించిరి. చిత్ర విచిత్రమైన వాహనాలలో వారందరూ కూర్చున్నారు. కొందరు దివ్య రూపములు కలిగి ఆకాశంలో సంచరించుచుండిరి. కొందరు వీణ ఇతర వాద్యాలను వాయిస్తూ నాట్యం చేయుచుండిరి. వారిని చూసి పార్వతీదేవి శంకరునితో ఇలా పలికెను. ఈ గణపతులు ఎంతమంది ఉన్నారు? వారి పేర్లు ఏమిటి? వారు ఎలాంటి వారు? వారు ఒక్కొక్కరి గురించి నాకు చెప్పవలని అని కోరినది. ఓం శాంతి శాంతి శాంతి.